అందరికీ నమస్కారం. కొత్త కథలోకి స్వాగతం. ఈ కథ పేరు అత్తవారింటికి. రచన కావిలిపాటి విజయలక్ష్మి గారు. 1978లో ప్రచురింపబడింది. శ్రోతలందరికీ చిన్న రిక్వెస్ట్ అండి. ఈరోజు నేను మెంబర్షిప్ ప్రారంభించబోతున్నాను. ఈ మెంబర్షిప్లో పూర్తి నవలలని అప్లోడ్ చేస్తాను. మీరందరూ మెంబర్షిప్లో లాగిన్ అయి తప్పకుండా పూర్తి నవలలని విని ఆనందించండి. ఈరోజు నేను అప్లోడ్ చేసే నవల పేరు మరో ప్రేమ కథ. రచన మాదిరెడ్డి సులోచన గారు. 7 గంటలకి ప్రారంభం. ఇంకా కథలోకి వెళ్దామా? దీపావళికి అమ్మాయిని అల్లుణ్ణి రమ్మని రాయండి. 4 రోజులై మావిడ ఒక్కటే నస. మొన్న దసరాకే కదిటే వచ్చి వెళ్ళారు అని అన్న ఆమె వినిపించుకోవడమే లేదు. మళ్ళీ అరుస్తోంది వంటిట్లోంచి, వీధిలోకి వెళ్తున్నారు కాబోలు, అల్లుడికి ఒక కార్డు రాసి పడేయండి అని. నాకు చిర్రెత్తుకొచ్చింది. నేను రాయను. దసరాకి వచ్చి జలుబు వదిల్చిపోయాడు. మళ్ళీ దీపావళికి. దిక్కుమాలిన పండగలు, దిక్కుమాలిన ఆచారాలు. పెళ్ళైన దగ్గర నుంచి ప్రతి పండక్కి పిలుపులే, చస్తూ ఉంటే అన్నాను ఆమెకు వీధిలోంచి పెరట్లోకి వినిపించేంత గట్టిగా. మీరు ప్రతి పండక్కి మా నాన్న పిలుపు లేకపోయినా పరిగెట్టుకొచ్చేవారు కదండి అందావిడ మాట సాగదీస్తూ. నోర్మయ్యి, ఆ రోజులు వేరు, ఈ రోజులు వేరు. మీ నాన్న నాకు 10,000 కట్నం ఇచ్చాడా? అయినా పాడి పంట ఆస్తి పాస్తి ఉండేవి. ఇప్పుడు అగ్రకులాల వాళ్ళం పాతుకుపోయాం కదుటే. ఇటు ఆస్తులు లేవు, అటు ఉద్యోగాలు మనకు అందుబాటులో లేవు. పైగా కట్నాల బెడద ఒకటి. అలాంటప్పుడు ఇలాంటి ఆచారాలు వదులుకోవాలే అని ఆమెకు నచ్చజెప్ప చూశాను. కానీ లాభం లేకపోయింది. నన్ను నిష్ఠూరాలాడుతూ ఏడవడం ప్రారంభించింది. సరే అని ఒక కార్డు రాసి మా చిన్నబ్బాయిని పిలిచి పోస్ట్ చేయరా అన్నాను. ఎవరికి నాన్నా అన్నాడు యథాలాపంగా. బావకి పండక్కి రమ్మని. ఇప్పుడు మళ్ళీ ఎందుకు పిలుస్తారు నాన్న, మళ్ళీ బట్టలవి అన్నాడు వాడు బాధగా నా వైపు చూస్తూ. వాడు 4 సంవత్సరాల క్రితం బిఏ పాస్ అయ్యాడు. ఉద్యోగం దొరక్క మనసు పాడై ఉన్నాడు. నేను రిటైర్ అయి సంవత్సరం దాటింది. ఇంట్లో సంపాదించే వాళ్ళు లేరు. నేనొక దురదృష్టవంతుణ్ణి. పెద్దవాడు బిఈ చదువుతానని ఇంటర్మీడియట్ శ్రద్ధగా చదివాడు. పరీక్షల్లో జ్వరం పడి పోయాడు. అయినా ఆ జ్వరంలోనే చదివాడు. పరీక్షలు రాశాడు. ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాడు. బిఏ సీటు వస్తుందని చాలా ఆశించాడు. కానీ రాలేదు.
ఆ రోజు నాకింకా జ్ఞాపకం. జ్ఞాపకం ఏమిటి? ఆ రోజు నేను జీవించి ఉన్నంతకాలం జ్ఞప్తుల్లోనే ఉంటుంది. నా గుండె మండిస్తూనే ఉంటుంది. అర్ధరాత్రి అందరం నిద్రపోయిన వేళ పెరటి వరండాలో పడుకున్నాడు. ఏడుస్తున్నట్లుగా అనిపించి హఠాత్తుగా మెలకువ వచ్చింది నాకు. వాడి మంచం దగ్గరికి నడిచాను కంగారుగా. వాడి కళ్ళు జ్యోతుల్లా ఉన్నాయి. మొహం ఉబ్బి ఉంది. వాడి కన్నుల్లో బాధ, నిస్సహాయత, ఎవరి మీదో కసి జోక్తమవుతున్నాయి. ఎందుకు బాబు కడుపు నొప్పా అని అడిగాను. నా ప్రశ్నకి వాడు పఖాలన నవ్వాడు. ఆ నవ్వు చూసి నేను భయపడ్డాను. వీడేమిటి ఇలా నవ్వుతున్నాడు, ఏంటి ఆలోచిస్తున్నాడు, ఏం చేస్తున్నాడు అని. కడుపు నొప్పికి చిన్నపిల్లలాగా ఏడుస్తానా నాన్న? నా దగ్గర లెక్కలు నేర్చుకున్న అర్జున్కి సీట్ వచ్చింది బీఈడీకి, నాకు సీట్ రాలేదు. వాడి మార్కులు 50%, నావి 80% మార్కులతో పాస్ అయ్యాను. నేను బిఏ చదివి ఇంజనీర్ని అవ్వాలి అని అనుకున్నాను నాన్న అని బోరున ఏడ్చాడు. వాడిని చాలాసేపు ఓదార్చాను. డిగ్రీ కోర్సులో చేరమని, బాగా చదివితే ఏ చదువన్నా మంచి ఉద్యోగమే వస్తుందనీను. వాడు కస్సుమని లేచాడు. సీటు వచ్చింది, ఎహ ఉద్యోగం వస్తుంది, అది రాదు. ఈ దేశం వదిలిపోతే మనలాంటి వాళ్లకు బాగుంటుందేమో అని. పెద్ద పెద్ద ఇంజనీర్లు, డాక్టర్లు, పిహెచ్డీలు పోతున్నారు, మనలాంటి వాళ్ళం ఎలా వెళ్తాం బాబు అని నవ్వాను నేను. 2 నిమిషాల తర్వాత నిర్లిప్తంగా శూన్యంలోకి చూస్తూ, మన మధ్యతరగతి వాళ్ళం ఆశలు చంపుకొని బతకడం చేతకాకపోతే వెళ్ళవలసింది ఓ చోటుకే అని నవ్వాడు వాడు. ఆ నవ్వులో ఏదో తెగింపు ఉంది అని అనిపించింది. మనకు అందని వాటి కోసం ఆశించి మనసు పాడు చేసుకోవడం అవివేకం. ఉన్న దానిలో తృప్తి పొందడం, లభ్యమైన దానిలో సరిపెట్టుకోవడం మనిషి నేర్చుకుంటే సుఖపడతాడ్రా నాయనా, నిద్రపో అని వాడి జబ్బ మీద ఓదార్పుగా తట్టి నేను మళ్ళీ మంచం మీద పడుకున్నాను. ఎప్పుడు నిద్రపట్టిందో తెల్లారి మా ఆవిడ పని మనిషి మీద వేసే కేకలు చెవినబడి మెలకు వచ్చింది. నా చేతికి కాఫీ గ్లాసు అందిస్తూ అడిగింది మా ఆవిడ, రామం ఎటు వెళ్ళాడండి అని. అంతే, నా చేతిలోని కాఫీ గ్లాసు వదిలేశాను. అదేంటండి అలా వదిలేశారు అందామె తెల్లబోతూ నా వైపు చూస్తూ. ఆమె మాట వినిపించుకోకుండా వీధిలోకి నడిచాను రామాన్ని వెతకటానికి. ఏమైపోయాడో, ఎక్కడికి వెళ్ళాడో, ఇప్పటి వరకు వాడేమయ్యాడో, అస్సలు ఉన్నాడో చచ్చిపోయాడో తెలియదు. గుండె కోత పెట్టిపోయాడు. రామం జ్ఞాపకాలతో మనసు బరువెక్కింది. మళ్ళీ మా ఆవిడ మాటలు వినిపించసాగాయి. ముద్దు ముచ్చట ఆడపిల్లలకి తల్లి తండ్రి ఉన్నప్పుడే జరుగుతాయి. ఆ తర్వాత ఏ ఊరి అన్నదమ్ములు అయినా వాడికే బ్రతుకు తెరువు దొరకలేదు. వాడేం చూస్తాడు? పండక్కి అల్లుణ్ణి పిలవండి అనేసరికి మొహం చిట్లించుకుంటారు. మీరు ప్రతి పండక్కి పరిగెత్తుకుంటూ వచ్చేవారు కాదు. మీకన్నా అల్లుడెంతో నయం, పిల్లని అభిమానంగా చూసుకుంటాడు.
గాలి నా వైపుకు మళ్ళిందని ఎటన్నా హోరు తగ్గే వరకు వెళ్ళిపోవాలని లేచాను. పూలు తెచ్చారా అని అడిగితే దవడ పగలగొట్టారు. మీరు మనుషులేండి అంటూ ఆవిడ నిరసనగా నవ్వింది. ఆ మాట వినగానే నాకు పక్కున నవ్వొచ్చి నవ్వేశాను. 30 సంవత్సరాల క్రితం అనుకుంటాను. అప్పటికి నాకు ఉద్యోగం సద్యోగం లేదు. పోయిన FA చదివిన వాణ్ణి అని అనుకుంటాను. అప్పుడు మేము పార్వతీపురంలో ఉండేవాళ్ళం. మా అమ్మకి నేను ఒక్కడనే మగపిల్లాణ్ణి. నాకన్నా పెద్దది ఒక అక్క ఉండేది. ఆ అక్క పురిటికని అమ్మ పార్వతీపురం వచ్చింది. అమ్మ ఎక్కడుంటే అక్కడే నేను ఉండేవాణ్ణి. దీపావళి పండక్కి రమ్మని మామగారి దగ్గర నుంచి ఉత్తరం వచ్చింది. అమ్మ నాకు ఎందుకంత తొందరగా పెళ్లి చేసింది నాకు ఇప్పటికీ అర్థం కాదు. నాకు ఉద్యోగం లేదు, సద్యోగం లేదు. మాకు పెద్ద వెనక ఆస్తులేం లేవు. మామగారు ప్రతి పండక్కి రమ్మని రాయడం, నేను వెళ్ళడానికి ముందు సిగ్గుపడి తర్వాత వెళ్ళడం, ఆయన ఇచ్చే పంచల చాపు తెచ్చుకోవడం పరిపాటి అయిపోయింది పెళ్ళైన 2 సంవత్సరాల నుంచి. ఈ సంవత్సరం దసరా పండక్కి మాత్రం అక్క ఒంట్లో బాగాలేదని వెళ్ళడం మానేశాను. దీపావళికి రమ్మని మామగారి పిలుపు కోసమే ఎదురుచూస్తున్న నాకు సంతోషంగానే ఉంది. విశాఖపట్నం వెళ్దామని, మా ఆవిడ్ని చూడాలని చాలా కోరికగా ఉంది. అదేం చాదస్తమో నాకు ఉద్యోగం వచ్చే వరకు భార్యను కాపురానికి తెచ్చుకోవడానికి వీల్లేదంటాడు బావ. అతను నాకన్నా వయసులో పెద్దవాడు, పెద్ద ఉద్యోగం చేస్తున్నాడు. అతని మాట గౌరవించడం ధర్మంగా భావించి తల ఊపానే కానీ నా మనసులో బావ మీద కోపం ఉండేది. మామగారు ఉత్తరం చూసిన అమ్మ నాతో గుసగుసలాడింది. డబ్బులు రేవురా టిక్కెట్కి అంటూ, అటువైపు నుంచి మీ మామగారు ఇస్తారనుకో అని. పోనీ వెళ్ళనులే అన్నాను నేను నీరసంగా. దీపావళి రేపనగా బావ అడిగాడు, విశాఖపట్నం వెళ్తామేమిటో అని. నేను జవాబు ఏమీ ఇవ్వలేదు, మౌనంగా తలవంచాను. అతను నవ్వి, నాకు తెలుసు నీకు వెళ్ళాలనే ఉంది, సరే సరే రేపు కానిస్టేబుల్కి చెప్తాను, టికెట్ అక్కర్లేదు వెళ్ళు అన్నారు. మనసులోనే అతనికి దండం పెట్టాను. గబగబా సంచిలో 2 జతల బట్టలు పెట్టుకుని ప్రయాణమయ్యాను. అక్క బావకి తెలియకుండా ఈ 10 రూపాయలు ఉంచు అని 10 రూపాయల కాగితం నా జేబులో పెట్టింది. మా బావ పబ్లిక్ ప్రాసిక్యూటర్. అతనికి పలుకుబడి ఉంది. టికెట్ లేకుండా అతనిచ్చే కానిస్టేబుల్ సహాయంతో ప్రయాణం నాకు నిబ్బరంగా ఉంది. మేము ప్లాట్ఫామ్ మీద అడుగుపెట్టేసరికి రైలు వచ్చేసింది. కానిస్టేబుల్ టీటీఈతో నేను చెప్తాను, మీరు పెట్టెలో ఎక్కి కూర్చోండి అని వెళ్ళిపోయాడు. ప్లాట్ఫామ్ రద్దీగా ఉంది. రైలు పెట్టెలు జనంతో కిక్కిరిసి ఉన్నాయి. నాకు ఎదురుగా ఉన్న పెట్టె కాస్త ఖాళీగా ఉందనిపించి అందులో ఎక్కి కూర్చున్నాను. ఇంజను ముర్రోమని అరిచి మూలిగి నొప్పులు పడుతూ కదిలింది.
ఇళ్ళు, చెట్లు, చేమలు వెనక్కి నడిచిపోతున్నాయి. జేబులో 10 రూపాయల కాగితం తీసి ఓసారి చూసుకుని మళ్ళీ జేబులో పెట్టుకున్నాను. వాల్తేర్ స్టేషన్లో దిగి సంపెంగ పూలు కొని మా ఆవిడకు తీసుకెళ్ళా. ఏమిటో సీతాలకి సంపెంగ పూలంటే అంత ఇష్టం. బావా 2 రోజులుండి వచ్చేయి అన్నారు. కానీ వారం రోజులు ఉండాలి, లేకపోతే సీతాలు చిన్నబుచ్చుకుంటుంది. ఎందుకిన్ని రోజులు ఉండిపోయావు అని బావ అడిగితే, ఒంట్లో బాగాలేదని బొంకొచ్చులే, నాకు ఉద్యోగం ఎప్పుడొస్తుందో, ఈ సీతాలు నేను చిలక గోరింకల్లాగా ఎప్పుడు కాపురం చేస్తామో. సీతాలంటే నా భార్య. తనకు చేకోడీలు ఇష్టమని ప్రతి పండక్కి అత్తగారు చేకోడీలే చేస్తుంది. మా అత్తగారు దీపావళి పండక్కి చేకోడీలు చేస్తుందని చెప్తే అక్కయ్య కదిలి కదిలి నవ్వింది. చేకోడీలు కూడా ఒక పిండి వంట ఏమిట్రా, బొబ్బట్లు బూరెలో వండుతారు కానీ అని. బొబ్బట్లంటే నాకు ఇష్టం. ఈసారి చెప్పెయ్యాలి సీతాలకి, మీ అమ్మను ఇవాళ బొబ్బట్లు చెయ్యమను అని. టికెట్ టికెట్ అని టీసీ నా దగ్గరకు వచ్చి నిల్చున్నాడు. నా కమ్మని ఆలోచనలు చెరిపేస్తూ రాక్షసుళ్లాగా. అది గణపతి నగరం స్టేషన్. రైలు ఎప్పుడు ఆగిందో, అతనెప్పుడు పెట్లోకి ఎక్కాడో, నా దగ్గరికి ఎప్పుడు వచ్చాడో నాకు తెలియనే తెలియదు. టికెట్ టికెట్ అన్నాడు మళ్ళీ అతను. నా గుండె దడదడా కొట్టుకుంది. కానిస్టేబుల్ ఏమయ్యాడని తిట్టుకుని దిక్కులు చూస్తున్నాను, వాడు కనిపిస్తాడేమో అని. మిమ్మల్నే టికెట్ మళ్ళీ అన్నాడు టీటీ చిరాగ్గా. తడబాటుగా లేచి నుంచుని, నేను ఏపీపీ గారి బావమరిదినండి అన్నాను గొంతు వణుకుతూ ఉంటే. పెట్టెలో ఉన్న ఆడా మగ గొల్లు నవ్వారు. రాస్కెల్ దిగు. బండి కదులుతూ ఉంటే అతను నిర్దాక్షిణ్యంగా నా మెడ మీద చేయించి కిందకి నెట్టాడు. 2 నిమిషాల్లో తేరుకుని కానిస్టేబుల్ దొరక్కపోతాడనే ధైర్యంతో మరో పెట్టెలో ఎక్కాను. రైలు నడుస్తోంది. నా గుండె కొట్టుకుంటోంది. విజయనగరం స్టేషన్ వస్తోంది. మళ్ళీ ఇందాక నన్ను సన్మానించిన రైలు దింపిన టీటీ నా ముందు ప్రత్యక్షమయ్యాడు. ఏ అక్కడ దింపితే ఇక్కడ కూర్చున్నావు, నిన్ను వదిలి లాభం లేదు, డబ్బులు తీ అన్నాడు. అతని వాలకం చూస్తే నా మీద చేయి చేసుకుంటాడనే అనుమానం వచ్చింది. ఏపీపీ గారి బావమరిదినని, కానిస్టేబుల్ నా విషయం మీకు చెప్తానన్నాడని ఏం చెప్పినా అతను వినే స్థితిలో లేడు. జేబులో ఉన్న 10 రూపాయల కాగితం అతని చేతిలో పెట్టి రసీదు తీసుకుని వాల్తేరులో దిగి అక్కడికి 4 ఫర్లాంగుల దూరంలో ఉన్న మా అత్తగారింటికి నడిచిపోయాను. నాకు కానిస్టేబుల్ మీద, మా బావగారి మీద, పెళ్లి చేసిన మా అమ్మ మీద, పండక్కి రమ్మని వ్రాసిన మా మామగారి మీద ఎందుకో చాలా కోపంగా ఉంది. నేను ఇంట్లోకి వెళ్ళేసరికి ముందుగా కనిపించింది నా భార్యే. కనీసం మంచినీళ్ళైనా ఇవ్వకుండా పువ్వులేవండి అని అడిగింది. అంతే, ఆమె చెంప చెళ్ళు అనిపించాను. తెల్లబోయి బిత్తర చూపులు చూస్తూ గుడ్ల నీరు కుక్కుకుంది. నేనేం చేశానండి అంది. నిజమే, తానేం చేసింది గనక.
ఆ రాత్రి ఆమెను ప్రసన్నం చేసుకోవడానికి తల ప్రాణం తోక్కొచ్చింది. మామగారు సుఖంగా ప్రయాణం జరిగిందా అని వేసిన కుశల ప్రశ్నలకు వెకిలి నవ్వొకటి నవ్వాను. మరెప్పుడు మా బావగారి రికమెండేషన్ మీద నేను రైలెక్కలేదు. ఈ ప్రయాణం విషయం ఎవరికీ చెప్పలేదు. ఈ 25-30 సంవత్సరాల్లో ఆర్థిక వ్యవస్థ ఎంత అస్తవ్యస్తమైంది. మామగారు అల్లుణ్ణి పిలవడానికి జంకు, అతిథి వస్తే భయపడ్డం అప్పటి రోజుల్లా కాదు. జనాభా పెరుగుదలతో పాటు నిరుద్యోగం, వరకట్న దురాచారం మన అభివృద్ధిని కుంటుపరుస్తున్నాయి. ఎప్పుడో తన తండ్రిలా నేను అల్లుడు ముద్దు ముచ్చట్లు జరపాలంటే నాకు సాధ్యమా? అప్పటి ఆర్థిక పరిస్థితులు వేరు. మా మామగారు వెనక ఆస్తులుండేవి. ఇప్పుడు ఆలు పిల్లలు ఉన్నారు. ఈ ఉత్తరం అందుకుని అల్లుడు అమ్మాయి వచ్చేస్తే నా గుండె భయంతో కొట్టుకుంది. బట్టలు మార్చుకుని ఉత్తరం పోస్ట్ చేయడానికి వెళ్తున్న మా చిన్నాన్ని పిలిచాను. వాడి చేతిలో కార్డు అందుకుని చింపి పారేస్తూ అమ్మకి చెప్పకు అన్నాను. వాడు నవ్వుకుని మళ్ళీ ఇంట్లోకి వెళ్ళబోతే వెనక్కి పిలిచి వీధిలోకి వచ్చి అమ్మకి ఉత్తరం పోస్ట్ చేశాను అని చెప్పు అని అన్నాను వాడి చెవిలో. వాడు నవ్వి అలాగే అనేశాడు. పండగ దగ్గరైన దగ్గర నుంచి అల్లుడొస్తాడు, అమ్మాయి వస్తుందని అవి తేవాలి ఇవి తేవాలి అని మావిడ ఒకటే హడావిడి పడిపోసాగింది. అప్పటిదాకా ఎంతో గుట్టుగా మోసుకున్న మా చిన్నవాడు, ఒరే చిన్న, కొట్టుకెళ్ళి శనగపప్పు, మైదా, పంచదార, నెయ్యి అని మా ఆవిడ ఎకరవు పెడుతూ ఉంటే, మనకే కదా ఏ పరమాన్నం వండేద్దు, వాడు సామాన్లు అడిగితే విసుక్కుంటాడు, పాత బాకీ తీర్చలేదు అని లీలగా బయటపడిపోయాడు. ఆవిడ కస్సును లేచింది. ఉత్తరం రాయలేదు కానీ అల్లుడేం అలాంటి వాడు కాదు, విధిగా వస్తాడు, పట్రా సామాన్లు, సాయంత్రం దీపాలకి 1 కేజీ నూనె కూడా పట్టుకురా, వెళ్ళు అంది. వాడికి ఒళ్ళు మండిపోయిందిలాగుంది. డబ్బు లేని పరిస్థితిలో పండగలేమిటి? కేజీ నూనె దీపాలకు వెలిగించే రోజులు కావివి. అయినా అక్కా బావ రారు, నాన్న ఉత్తరం చింపి పారేశాడు అన్నాడు పుసుక్కున. అయ్యో అయ్యో, ఇలాంటి పాడుబుద్ధులు ఎందుకు పుడతాయర్రా మీకు? పండక్కి రమ్మని ఉత్తరం రాసి చింపుకుంటారా? ఏది ఆయన్ని లభిలు అంది కొంగున మా ఆవిడ. ఉన్న పళాన వీధిలోకి వెళ్ళిపోవాలి అని అనుకున్నాను. కానీ లుంగిగుడ్డ చుట్టబెట్టుకొని వీధిలో గడపలో కూర్చున్నా నేను ఎక్కడికి వెళ్ళగలను? మా చిన్నాడి పెదవులు విడి విడిపడనట్టు నవ్వుకుంటూ, నాన్న కాసేపు ఎటన్నా వెళ్ళిపోండి నాన్న అన్నాడు. వాడి మీద కోపం వచ్చింది నాకు. వెధవా, చిన్న అబద్ధం ఆడలేని వాడివి ఎలా బతుకుతావురా? రేపొద్దుట ఉద్యోగం చేసేటప్పుడు ఎంత గుట్టుగా ఉండాలి, బుద్ధి లేదురా అని వాణ్ణి మెత్తగా చివాట్లేశాను. నేను వెళ్ళేదాకా ఆగలేదు మా ఆవిడ. సరాసరి వీధి గడపలోకి వచ్చేసింది. హవ్వ హవ్వ అని ఆవిడ దవడలు నొక్కుకుంటూ, శుభమా అని పిల్లని పండక్కి రమ్మని ఉత్తరం రాసి చింపుకుంటారటండి అంది. అది మొదటి ప్రశ్నలాగా. మొదటి రోజులో మొగ్గలా భర్తల దగ్గర ముడుచుకుపోతూ సిగ్గుపడే ఈ ఆడవాళ్ళు క్రమంగా పెత్తనం చేతుల్లోకి తీసుకుని భర్త అనేవాణ్ణి పిల్లాడి కన్నా కనాకష్టంగా ఎలా చూస్తారు చెప్పమా అని ఆలోచిస్తున్నాను. అదేమిటండి బెల్లం కొట్టిన రాయిలా మాట్లాడరు, ఏమిటి ఆలోచిస్తున్నారు అంది మావిడ. ఆమె నోరు చప్పున కట్టేయించాలని వాడు ఉత్తినే అబద్ధం ఆడాడు సీతాలు, పండక్కి రమ్మని ఉత్తరం రాసి చింపి పారేస్తానా, నాకు బుద్ధి లేదు అని నవ్వేసి, ఎరా చిన్న నిజం చెప్పరా బాబు అన్నాను వాణ్ణి హెచ్చరిస్తున్నట్టు. వాడు గ్రహించాడు. నువ్వు ఎలా తిడతావో అని అబద్ధాలు ఆడామమ్మా అని నవ్వేసి వాళ్ళమ్మ చెప్పిన సామాన్లు తేవడం కోసం సంచి భుజాన్ని వేసుకొని బయలుదేరాడు. ఈ పండక్కి అల్లుడు అమ్మాయి రారు. కనీసం ఎంత లేదన్నా కార్డు ముక్క చింపడం వలన 200 రూపాయలు ఖర్చు మిగిలింది అని రిలీఫ్గా ఫీల్ అవుతున్నాను. తెల్లవారితే దీపావళి పండగ. వీధిలో ఎటెటో తిరిగి మైనపు పొత్తి తేవడం మర్చిపోతే మా ఆవిడ గొడవ పెడుతుందని, మనవలు లేరు గనుక కాల్చే చిన్నపిల్లలు ఇంట్లో ప్రస్తుతానికి లేరు కనుక మరే ఇతర సామాన్లు కొనకుండా మైనపు ఒత్తి కొని సంచిలో వేసుకుని రాత్రి 7 గంటలకే ఇంటికొచ్చాను. చెప్పులు విప్పుతుంటే ఇంట్లోంచి ఎవరివో గలగలా మాటలు వినిపించాయి. ఎవరు చెప్పమా అనుకుంటూ లోపలికి అడుగుపెట్టాను. మా అమ్మాయి అనసూయ, అల్లుడు ప్రభాకరం, మనవలు చిట్టి, బుజ్జి. కళ నిజమా, పిలుపు లేకపోయినా వచ్చేసారా అనే ఆశ్చర్యం నుంచి ఇంకా నేను కోలుకోనే లేదు. అమ్మాయి చెప్తోంది, మీ ముందుగా భర్తకు తెలియకుండా నాకు కన్ను సంజ్ఞ చేసి మీరు రాసిన ఉత్తరం బుజ్జి చింపేసింది నాన్న, చూడండి, మీ నాన్న పండక్కి రమ్మని ఉత్తరం రాయలేదు అంటారు మీ అల్లుడు అని. అయ్యో రాశానోయ్, రాయను అని వెకిలి నవ్వొకటి నవ్వాను, అదే పలకరింపుగా అల్లుడి వైపు చూస్తూ. కథ సమాప్తం. ఈ కథ మీ అందరికీ నచ్చిందండి? అయితే తప్పకుండా లైక్ చేయండి. అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి, ఈ రోజు నుంచి మెంబర్షిప్ ప్రారంభిస్తున్నాను. తప్పకుండా మీరు మెంబర్షిప్లో లాగిన్ అయి పూర్తి నవలలు వినమని మనవి చేసుకుంటున్నాను. Thank you very much my dear friends.